Marinta Siksha 1996 March Edition Chandamama Kadhalu. హేలాపురిలో నేరస్తుల కోసం ఊరి చివర ఒక కారాగారం ఉన్నది. నేరస్తులకు కఠిన శిక్షలతో పాటు తీరిక సమయాల్లో వారి వినోదానికి, విజ్ఞానానికి ఉపకరించగలదన్న నమ్మకంతో రాజు అరవిందసేనుడు అక్కడ ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేశాడు. నేరస్తులు ఆ గ్రంథాలు చదువుతూ తాము అనుభవిస్తున్న శిక్షను తాత్కాలికంగా మర్చిపోయేవారు. హేలాపురిలో వాసుదేవయ్య అనే ఒక సంపన్నుడున్నాడు. ఆయనకున్నట్టుండి తను కవితా గ్రంథాలు రాసి గొప్ప కవిగా పేరు తెచ్చుకోవాలన్న ఆలోచన వచ్చింది. వెంటనే తన పేరును వాసుదేవ కవిగా మార్చుకుని గ్రంథాలు రాయడం మొదలుపెట్టాడు. అయితే అవి ప్రజలను ఆకర్షించకపోగా అందరూ వాటిని శిరోవేదన గ్రంథాలనసాగారు. ఆ కారణంగా గ్రంథాలన్నీ వాసుదేవయ్య వద్ద నిరుపయోగంగా ఉండిపోయినాయి. ఈ స్థితిలో ఆ గ్రంథాలను ఏమి చేయడమా అని వాసుదేవయ్య బాగా ఆలోచించి పనివాడి చేత వాటిని మూట కట్టించి కారాగృహాధిపతి దగ్గరకు తీసుకుని పోయి నేరస్తుల కోసం ఏర్పాటు చేసిన గ్రంథాలయంలో వాటిని కూడా ఉంచమన్నాడు. కారాగృహాధిపతి వాసుదేవయ్య నెరుకు. ఆయన ఎంతో మర్యాదగా, వాసుదేవ కవి గారు, క్షమించాలి. రాజాజ్ఞ లేనిదే నేరస్తులను మరింతగా శిక్షకు గురి చేసే అధికారం నాకు లేదు. అందువల్ల తమ గ్రంథాలను స్వీకరించలేను అన్నాడు. ఆ మాటలతో వాసుదేవయ్యకు తన కవిత్వం విలువ ఏ పాటిదో పూర్తిగా అర్థమైపోయి ఇంటికి తిరిగి వెళ్ళి ఇక నుంచి తన పేరు వాసుదేవ కవి కాదని వాసుదేవయ్య మాత్రమే అని నగరమంతా చాటింపు వేయించాడు. కథ కంచికి, మనమింటికి.